Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు Bank Nifty two forty nine points market అయితే గెయిన్ అయ్యి fifty one thousand five ninety seven దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. మరి మార్కెట్ మూవ్మెంట్ కనుక చూసుకుంటే ముందుగా మార్కెట్ యాక్చువల్లీ మనం గ్యాప్ అప్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది ఫ్రెండ్స్ మార్కెట్. సో గ్యాప్ డౌన్లో ఎప్పుడైతే ఓపెన్ అయిందో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. సో మార్కెట్ అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంది, ఎందుకంటే రికవరీ అవ్వచ్చు లేదా ఫాల్ అవ్వచ్చు. ఎందుకంటే మార్కెట్ క్లియర్గా మనకి ఇండికేషన్ అయితే ఇవ్వట్లేదు. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత ఎంట్రీ తీసుకోండి అని చెప్పాను. సో మీరు మార్కెట్ కనుక చూస్తే వన్ we one day candle కనుక చూస్తే వన్ డే క్యాండిల్లో మార్కెట్ బిగ్ రికవరీ కనిపించింది అనమాట. I mean to say అంటే బయ్యర్స్ అనే వాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఉన్నారంటే, సో బయ్యర్స్ అనే వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉన్నారు. మార్కెట్ని అయితే కంపల్సరీ ఇంకా పైకి పంపిద్దామనే ఒక ఇంటెన్షన్తో అయితే ఉన్నారు. సో మార్కెట్కి మీరు కనుక చూస్తే వన్ డే క్యాండిల్ చూస్తే గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ అయితే మంచి రికవరీ కనిపించింది అనమాట. దీని ఇండికేషన్ ఏంటంటే బయ్యర్స్ అనే వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉన్నారు ఫ్రెండ్స్. సో రెండు అంటే ప్రీవియస్ డే కూడా గ్యాప్ డౌన్ అయింది, రికవరీ కనిపించింది. ఈ డే కూడా మళ్ళీ గ్యాప్ డౌన్ అయింది, రికవరీ కనిపించింది. అంటే దీని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్లో సెల్లర్స్ ఎంత ప్రెజర్ ఇస్తున్నా ఓపెనింగ్ టైంలోని, బట్ బయ్యర్స్ అనే వాళ్ళు మాత్రం ఆ ప్రెజర్ని అయితే దాటుకొని అయితే ముందుకెళ్తున్నారు. సో మార్కెట్ అయితే కంప్లీట్గా రికవరీ అయ్యే సైన్ అయితే క్లియర్గా కనిపిస్తుంది మార్కెట్లో. సో లాస్ట్ టూ డేస్ బట్టి అబ్జర్వ్ చేస్తే మార్కెట్ అయితే ఖచ్చితంగా రికవరీ అవుతుంది. సో రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్ది చెప్తా చూడండి. సో యాక్చువల్లీ ముందుగా మనకి ఈ రోజు ట్రేడ్ ఏ విధంగా తీసుకున్నామో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఏ విధంగా తీసుకున్నామో క్లియర్గా చెప్తాను చూడండి. ముందుగా ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక చూస్తే సో మార్కెట్లో నేను ఏం చెప్పాను ఫ్రెండ్స్, గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయండి, వెయిట్ చేసిన తర్వాత ఎంట్రీ తీసుకోండి అని చెప్పాను. సో గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ అయితే ఒక బిగ్ రికవరీ కనిపించింది అనమాట. ఎప్పుడైతే బిగ్ రికవరీ కనిపిస్తుందో మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఓకే మార్కెట్ ఖచ్చితంగా రికవరీ అవుతుంది ఇంకా అని ఎక్స్పెక్ట్ చేస్తూ నేను ఇక్కడ కాల్ ఆప్షన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. సక్సెస్ఫుల్గా అయితే నేనైతే ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. సో మార్కెట్ అనేది స్లైట్గా ఒక రిజెక్షన్ ఇచ్చింది. బట్ ఇక్కడ చాలా ఎవరు మాక్సిమం పుట్ ఆప్షన్ ఎవరు ప్లాన్ చేసుకోరు ఈ లెవెల్లో, ఎందుకంటే ఇక్కడ అందరూ రికవర్ అయ్యే ఇండికేషన్ ఉంది కాబట్టి, గ్యాప్ డౌన్ అయిన తర్వాత ఇలా రికవరీ అయింది కాబట్టి మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేస్తారు. సో దీని తర్వాత నేను నెక్స్ట్ ట్రేడ్ ఏ విధంగా తీసుకున్నాను చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే మార్కెట్లో ఒక బిగ్ మూమెంటం కనిపించిందో దాని తర్వాత ఇక్కడ మార్కెట్ ఈ రేంజ్లో అయితే కన్సల్టేషన్ అవుద్ది, లేదంటే ఒక ఫాల్ అనేది జరుగుతుంది. కానీ ఎప్పుడైతే రికవరీ అవుద్దో, ఈ లెవెల్లో ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుద్దో అప్పుడు మనం ఎంట్రీ తీసుకోవాలన్నమాట. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బిగ్ క్యాండిల్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక ఆ టాప్ లెవెల్ అనేది మన రెసిస్టెన్స్లో జోన్ కింద పెట్టుకొని, సో ఈ లెవెల్లో కన్సల్టేషన్ అయింది అనుకోండి, మనం మార్కెట్ ఇగ్నోర్ చేయొచ్చు. ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు మనం ఎంట్రీ తీసుకోవచ్చు అనమాట. చూసారా, ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయింది, ఎంట్రీ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. సో టూ ట్రేడ్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. టూ ట్రేడ్స్లో నాకు మంచి ప్రాఫిట్ అయితే వచ్చింది. సో ఇంకా రేపు మార్కెట్ అయితే కంప్లీట్గా రికవరీ అవుతుంది కాబట్టి సో నేను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడితే మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ మార్కెట్లో గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయితే మాత్రం మంచి బ్రేక్అవుట్ బ్రేక్అవుట్ అయ్యే ఛాన్స్ ఉంది. మా మార్కెట్ అయితే కంప్లీట్గా పైకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది.
రేపు రెసిస్టెన్స్ లెవెల్ ఏదైతే ఉందో అదైతే ఖచ్చితంగా బ్రేక్ అవుతుంది ఫ్రెండ్స్. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లో వీడియో అంటే పెడతా, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.